డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరియు దానవాయిపేట ఎస్పీఎస్ మ్యూజిక్ అకాడమీ దశమ వార్షికోత్సవ వేడుకలు పురస్కరించుకొని నిర్వహించిన దేశభక్తి గీతాలాపన అందరినీ ఆకట్టుకుంటుంది. Music academy director S P S Ameer ఆధ్వర్యంలో ఆనం రోటరీ హాల్లో నిర్వహించిన కార్యక్రమం ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. ప్రముఖ సినీ ఫేమ్ గజిబిజి పదని సోమ్లా నాయక్ ప్రదర్శన ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థిని విద్యార్థుల దేశభక్తి గీతాలు దేశభక్తి ప్రబోధకంగా సాగాయి. గోదావరి పైన, రాజమండ్రి పైన అకాడమీ డైరెక్టర్ అమీర్ రచించి పాడిన ఒక పాట ఆడియోను ఈ సందర్భంగా విడుదల చేశారు. రానున్న పుష్కరాలకు వెయ్యి మంది విద్యార్థులతో వరల్డ్ రికార్డ్ కోసం సన్నాహాలు చేస్తున్నట్లు డైరెక్టర్ అమీర్ తెలిపారు. వక్తలు మాట్లాడుతూ నేటి సమాజ రుగ్మతలకు సంగీతం దివ్య ఔషధమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నగర ప్రముఖుడు, సమాజ సేవకుడు షేక్ సుభాన్ సంగీత కార్యక్రమానికి వాద్య సహకారం అందించిన తబలా విద్వాంసుడు కళ్యాణ్ కుమార్, కీబోర్డ్ వాద్యకారుడు సుధీర్ బాబును, వ్యాఖ్యాతగా వ్యవహరించిన షేక్ ఇబ్రహీంను సన్మానించారు. దేశభక్తి గీతాలాపన చేసిన విద్యార్థిని విద్యార్థులకు జ్ఞాపికలు, సర్టిఫికేట్లు అందజేశారు.
మరి తర్వాత టెన్త్ క్లాస్ కాడి నుంచి మోహిని భస్మాసుర, ఉత్తర గోగ్రహణం, పూలరంగడు, షోలే, మరి నాటకాలు కూడా నేను దుర్యోధనుడు, భస్మాసురుడు, పూలరంగడు, మరి అనేక నాటకాలు వేయటం కూడా జరిగింది. ఇదే రాజమండ్రి దేవి చౌక్ మేకప్ డ్రెస్ వచ్చి మరి ఆ రోజుల్లో మరి చాలా ఇబ్బందులు పడే రోజుల్లో కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరాల్లో నా వయసు ఇరవై పద్దెనిమిది సంవత్సరాల వయసులో నేను ఇక్కడ వచ్చి డ్రెస్సులు పట్టుకెళ్ళేవాళ్ళం. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా సంతోషమైన విషయం, ఈ అకాడమీ మ్యూజికల్ అసలు అకాడమీ నన్ను పిలిచి ఈ రోజున ఈ స్టేజ్ మీద నుంచోబెట్టి మాట్లాడటం అనేది నాకు చాలా గర్వంగా ఉంది.
సోదర సమానమైన అమీర్ గారు వారి యొక్క ప్రావీణ్యత, వారు నేర్చుకున్న ఆర్టులు ఇవన్నీ చూసి ఇంకా మీ అందరూ సరే చూసారో తెలియదు. నాకు నిన్న ఇన్స్టిట్యూట్కి వెళ్తే ఎంత టాలెంట్ ఉంది, పెద్ద పెద్ద సంగీత దర్శకుల దగ్గర పనిచేసిన వ్యక్తి మరి మన గలగల పారే గోదావరి నది దగ్గర పెట్టడం అనేది ఒకసారి గట్టిగా క్లాస్ కొడితే, ఎందుకంటే ఈ గోదావరి నది చాలామంది కళాకారులు తీసుకొస్తూ ఉంటారు, వాడిని మనం సద్వినియోగం చేసుకోవాలి. మరి మేము తక్కువ మాట కూడా చిన్న పల్లవుతో మేము స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి అమీర్ గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ చక్కని దేశభక్తిని చాటే పాట జననీ జన్మభూమి అనే పాట వినండి. మరి ఇది కూడా కళాకారులు, సీనియర్ కళాకారులు పెద్దలు ఎన్టీ రామారావు గారి పాట. జన్మభూమి స్వర్గాల గనీయ.
స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి.
తర్వాత మిగతా కార్యక్రమంలోకి వెళ్దాం. ఎందరో
పోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. వేదముల పోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదముల పోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. వేదముల పోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి.
నమ్మకం నాకు ఉంది. అయితే మరి మిత్రులు ఏర్పాటు చేశారు కాబట్టి వారిని నిరుత్సాహపరచకూడదు కాబట్టి నేను దానికి అంగీకరించడం జరిగింది. ముందుగా నన్ను సన్మానించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత కొంతకాలంగా వారి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు చాలామంది పిల్లలు సంగీతం నేర్చుకుంటూ ఉంటే చూసి చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే నేను కూడా ఒక సంగీత విద్వాంసుల కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా తాతగారు నాదస్వర విద్వాంసుడు షేక్ కాసిం సాహెబ్ గారని ఈ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం దగ్గర గేదెలంక అనే గ్రామంలో ఉండేవారు. దాంతో ఆ సంగీతం అనే ఇది మా అందరికీ కూడా వచ్చింది. మా కుటుంబంలో అందరికీ కూడా సంగీతం పట్ల అభిమానం, అలాగే పాటలు పాడాలని కోరిక, ఆ పాటలు ఆ కోరిక బాత్రూంలో తీర్చుకోవడం, లేదంటే ఎవరూ లేనప్పుడు తలుపులు వేసుకుని పాడుకోవడం, అటువంటి కార్యక్రమాల్లో ఆ తృష్ణ, ఆ కోరిక ఏదైతే ఉందో తీర్చుకోవడం జరుగుతూ ఉండేది. ఈ మధ్య ఒక స్టార్ మేకర్ అని ఒక యాప్ ఉంది, అందులో పాటలు పాడుకోవచ్చట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇంట్లో ఎవరు లేకుండా తలుపులు వేసేసి వచ్చిరని పాటలు పాడుకుని నాకు నేనే విని ఎవరికి వినిపించకుండా ఆనందపడుతూ ఉంటాను. ఎందుకంటే సంగీతం ఇందా చెప్పారు, సంగీతం అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాణవాయువు లాంటిది. గాయాన్ని నయం చేసే గానం ఉందన్న విషయం మనందరికీ కూడా తెలుసు. వచ్చేదంటే కొన్ని కొన్ని ఆ రోగాలకి మరి సంగీతంతోనే తగ్గించడం అనే ఒక గొప్ప గుణం ఉంది కాబట్టి ఈ సంగీతం ఎప్పుడూ కూడా అజరామరం, ఎప్పుడూ కూడా ఈ భూమి ఆకాశాలు ఈ పంచభూతాలు ఉన్నంతసేపు సంగీతం ఎప్పుడూ కూడా ఆ, నడుస్తూనే ఉంటుందని చెప్పేసి మరి మనం చూస్తున్న దాన్ని బట్టి అర్థమవుతుంది.